ప్రార్థనకు వెళ్ళేవాడు దశభాగం తీయొచ్చా తీయకూడదా? పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలు దశభాగం తీసేవారు. మరి కొత్త నిబంధనలో తీయొచ్చా తీయకూడదా? కొంతమంది సేవకులైతే దశభాగం తీయాలి, తీయకపోతే మీరు అప్పుల పాలైపోతారు, లేక జబ్బుల పాలైపోతారు, అలాగా రకరకాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. కొంతమంది సేవకులైతే దశభాగం తీయొద్దు, కొత్త నిబంధనలో అది లేదు అని చెప్తారు. కానీ ఎవరు కూడా ప్రవచనాలు చదివి పాత నిబంధనలో ఎంత తీయాలి, కొత్త నిబంధనలో ఎంత తీయాలి అని ప్రవచనాలు చదివి ఎవరు ఇప్పటి వరకు చెప్పలేదు. మీకు ప్రవచనాలు ఎవరైనా చదివి అసలు దశభాగం తీయొచ్చో తీయకూడదో మీకు మొత్తం వివరిస్తాను. ఈ వీడియో కడదాకా చూడండి.
దీంట్లో అసలు మొదలు తెలుసుకోవాలంటే దేవుడు అబ్రహాంతో వాగ్దానం చేశాడు, కనాను దేశాన్ని నీ కుమారులకు ఇస్తానని, అనగా నీ సంతానానికి ఇస్తానని దేవుడు చెప్పడం జరిగింది. అలాగే అబ్రహాం కుమారుడైన ఇసాకుతో కూడా దేవుడు చెప్పడం జరిగింది, నీ సంతానానికి కనాను దేశాన్ని ఇస్తానని. ఇసాకు కుమారుడైన యాకోబుతో చెప్పడం జరిగింది, నీ పన్నెండు గోత్రాలకి కనాను దేశాన్ని ఇస్తానని. కనాను అనగా మంచి సమృద్ధైన దేశమని అర్థము. ఆ దేశము దేవుడు ఆశీర్వదించే దేశము. యాకోబుకి దేవుడు వాగ్దానం చేశాడు, నీ పన్నెండు గోత్రాలకి ఆ దేశాన్ని ఇస్తానని. కానీ దేవుడు యాకోబుతో ఈ మాట చెప్పడం జరిగింది, నీ పన్నెండు గోత్ర సంతానము ఐగుప్తు దేశంలో నలభై సంవత్సరాలు బానిసలు ఉంటారని, అక్కడ నుండి వాళ్ళని విడిపించి కనాను దేశం తీసుకెళ్తానని, వారిని బానిసత్వం విడిపించి మంచి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేయడం జరిగింది. మనం బైబిల్ గ్రంథం చదువుకుంటే ద్వితీయోపదేశ కాండము పదకొండు పది, మీరు స్వాధీనపరుచుకున్న దేశము, మీరు బయలుదేరి వచ్చిన దేశము ఐగుప్తు దేశం వంటిది కాదు. అక్కడ నీవు విత్తనములు విత్తి కూరతోట నీరు కట్టినట్లు నీ కాళ్లతో నీ చేలకు నీరు కట్టితివి. మీరు నది దాటి మీరు స్వాధీనపరుచుకున్నటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్ష జలములు త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లచ్చపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కనులు సంవత్సరాది సంవత్సరం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ఈ దేశము దేవుడు లక్ష్య పెట్టే దేశము, దేవుడు ఆశీర్వదించే దేశము. ఈ దేశాన్ని ఇస్తానని యాకోబుకి వాగ్దానం చేయడం జరిగింది. మనం అసలు కథలోకి వెళ్తే యాకోబుకి పన్నెండు గోత్రాలు, పన్నెండు గోత్రాల్లో లేవీ గోత్రం ఒకటి. దేవుడు పన్నెండు గోత్రాల్లో ఆయనకి యజకత్వం వహించడానికి ఆయన ఏ గోత్రం ఎన్నుకోలేదు. లేవీ గోత్రాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. వారు దేవునికి పరిచారం చేయాలి. దేవుడు మిగతా పదకొండు గోత్రాలకి పొలాలు, ఇల్లు, బంగారం ఆ పదకొండు గోత్రాలకు దేవుడు ఇవ్వటం జరిగింది. కానీ లేవీ గోత్రానికి దేవుడు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదని మనం తెలుసుకుంటే ఈ పదకొండు గోత్రాలు కూడా లేవీలకు స్వాధ్యం తీయాలి, అనగా దశమ భాగము. ఇది వారికి దేవుడు పెట్టిన ఒక నిబంధన, ఒక ధర్మక్షేత్రము. మనం బైబిల్ గ్రంథం చదువుకుంటే ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిది ఒకటి, యజకులైన లేవీలకు అనగా లేవీ గోత్రికులందరికీ ఇశ్రాయేలులో పాలైనను స్వాస్థ్యమైనను ఉండ వారు యెహోవా హోమద్రవ్యములను తిందురు, అది వారి హక్కు. వారి సహోదరులతో వారికి స్వాస్థ్యము కలదు. లేవీలకు దేవుడు వారితో స్వాస్థ్యం ఇవ్వలేదు, అనగా భూములను, ఇళ్లను, ఆస్తుపాస్తులు గట్ట ఏమీ ఇవ్వలేదు. కానీ ఇశ్రాయేలు ప్రజలు పదకొండు గోత్రాలు కూడా పదియో భాగం తీసి ఇవ్వాలని దేవుడు పెట్టడం జరిగింది. మనం కొత్త నిబంధనలో పౌలు ఇశ్రాయేలు గురించి ఇలా చెప్పడం జరిగింది. హెబ్రీలకు ఏడు ఐదు. మరియు లేవీ కుమారుల నుండి యాజకత్వం పొందిన వారు తమ సహోదరులు అబ్రహాము గర్భవశము నుండి పుట్టినను ధర్మక్షేత్రం చొప్పున వారి యొద్ద అనగా ప్రజల యొద్ద పదియవ వంతు పుచ్చుకొనుటకు ఆజ్ఞను పొంది ఉన్నారు. లేవీలు ఆ పదకొండు గోత్రాల దగ్గర పదియవ భాగం తీసుకోవాలని దేవుడు ఒక ధర్మక్షేత్రాన్ని పెట్టడం జరిగింది. ఇది దేవుడు పెట్టిన ఒక నిబంధన. పాత నిబంధనలో వారు పదియవ భాగం తీయాలి, ఎందుకంటే దేవుడు వాళ్లకు వారు కట్టని ఇళ్ళు, వాళ్ళు పండించని ద్రాక్ష తోటలు, పొలాలు ఊహించలేని రీతిగా వారికి ఇవ్వటం జరిగింది. ఈ పదియో భాగం దేవుడు తిని తృప్తి పొందుదామని కాదు, కానీ ఇది లేవీలకి చెందాలని, ఇవి మందిర నిర్మాణానికి, పరిచర్య సాగడానికి, లేవీలకు, పేద విధవరాండ్రకు, అనాథులకు ఈ పదియో భాగం ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు నిర్మించడం జరిగింది. ఇది ఒక పాత నిబంధన. మనం కొత్త నిబంధనలకు వస్తే దశమ భాగం తీయవచ్చా, పదియో భాగం తీయాలా? దీని గురించి లేఖనములో మనం తెలుసుకుంటే రెండో కొరింథీయులకు ఎనిమిది పదకొండు, కావున తలపెట్టుటకు సిద్ధమైన మనస్సు మీలో ఎలాగో కలిగెనో అలాగే మీ కలిమి కొలది ఇచ్చినది ప్రీతికరమగును. ఇతరులకు తేలికగాను మీకు భారముగాను ఉండవలనని ఇది చెప్పుటలేదు. గాని దేవుడు కొత్త నిబంధనలో ఏం చెప్పాడంటే, మొదట నీకు సిద్ధమైన మనస్సు, నీకు ఎంత ప్రేరేపిస్తే అంత ఇవ్వాలని చెప్పడం జరిగింది. మనకే కష్టంగా భారంగా ఉండాలని కాదు, కానీ దేవుడు కొత్త నిబంధనలో ఎంత అని అద్దు పెట్టలేదు. కానీ మనం ఎంత ఇవ్వగలమో సిద్ధమైన మనస్సు కలిగి దేవుడు ఈ మాట చెప్పడం జరిగింది. పాత నిబంధనలో దేవుడు హద్దులు పెట్టాడు, కానీ కొత్త నిబంధనలో ఇంత తీయాలని దేవుడు హద్దులు పెట్టలేదు. పాత నిబంధనకి కొత్త నిబంధనకి తేడా మనం తెలుసుకుంటే దేవుడు వాళ్ళకి ఇచ్చాడు కాబట్టి వారు పదియో భాగం తీయాలి. కొత్త నిబంధనలో మనం కష్టపడుతున్నాం కనుక వర్ధిల్ల కొలది దేవుడు తీయమని చెప్పడం జరిగింది. మరి యొక్క వీడియోలో మనం కలుసుకుందాం.